గత 5 ఏళ్లుగా పథకాలు అందిస్తుంటే ఆఖరి నెలలో మీ జగన్ను కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తే మాత్రం అక్క చెల్లెమ్మల కుటుంబాలు ఊరుకుంటారా? ఓటు అనే అస్త్రంతో గట్టిగా బుద్ధి చెప్పండి. మీ బిడ్డగా చెబుతున్న ఆ దేవుడి ఆశీస్సులు, అక్క చెల్లెల దయ ఉన్నంత వరకు మీ బిడ్డ విజయాన్ని ఎవరూ ఆపలేరు. మీ బిడ్డ జూన్ 4న మళ్లీ అధికారంలోకి వస్తాడు. వారం రోజుల్లో ఈ బటన్ని నొక్కి పథకాలను క్లియర్ చేస్తాడు.
మరి ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు మీ జగన్ క్రమం తప్పకుండా క్యాలెండర్లో చెప్పిన విధంగా ప్రతి నెల ఇస్తూ పోతా ఉన్న మీ జగన్కు ఇబ్బందులు పెట్టడానికి చివరిలో కట్టడి చేస్తే మాత్రం నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు ఊరుకుంటారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఓటనే అస్త్రంతో చంద్రబాబు నాయుడుకు, ఆయన చేస్తా ఉన్న కుట్రలకు గట్టిగా బుద్ధి చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ బిడ్డగా నేను మాట చెప్తా ఉన్నా. వీళ్ళు ఎవరు అడ్డుకున్నా కూడా మీ బిడ్డ విజయాన్ని ఆ దేవుడు దయ, మీ చల్లని ఆశీస్సులు ఉన్నంత కాలం ఏ ఒక్కడు ఆపలేడు అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. మీ బిడ్డే అధికారంలోకి వస్తాడు. జూన్ 4న అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ బటన్లన్నీ కూడా క్లీన్ చేస్తాడు, క్లియర్ చేస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు.